తెలంగాణలో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు కావస్తుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు, ఉచిత విద్యుత్, 500కే గ్యాస్ సిలిండర్, 2 లక్షల రుణమాఫీ లాంటివి అమలు చేసింది. అంతేకాకుండా గ్రూప్ 1 పరీక్ష నిర్వహించడంతో పాటు డిఎస్సి నోటిఫికేషన్ వేసి 11,000 పైచిలుకు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసింది. Congress ప్రభుత్వం ఇప్పటి వరకు 50,000 ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్తోంది. ఇదంతా బాగానే ఉన్నా అమలవుతున్న పథకాలను ప్రచారం చేయడంలో విఫలమవుతుందనే చర్చ Congress వర్గాలను జరుగుతుంది. గత బీఆర్ఎస్ 10 ఏండ్ల పాలనలో అమలు చేసిన పథకాలను ప్రచారం చేయడంతో పాటు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు. అలా తాము కూడా ఎందుకు ప్రచారం చేసుకోలేకపోతున్నామని Congress పార్టీ నేతలే విస్మయం వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు Congress ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై సోషల్ మీడియా వేదికగాను బహిరంగంగా విమర్శల దండయాత్ర చేస్తున్నా కూడా Congress లో బడా నేతలు మాకెందుకులే, మమ్మల్ని కాదు కదా అన్నట్టు సైలెంట్గా ఉంటూ వస్తున్నారు. ప్రధానంగా కేటీఆర్, హరీష్ రావు సోషల్ మీడియాలో వేదికగా విమర్శలు చేస్తూ Congress ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నా ప్రభుత్వంలోని పెద్దలెవరూ వాళ్ళని ధీటుగా ఎదుర్కోలేకపోతున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. కేవలం మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, పొన్నం ప్రభాకర్, అప్పుడప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి తప్ప మిగతా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ స్పందించకపోవడంపై Cm Revanth Reddy గుర్రుగా ఉన్నట్టు సమాచారం. ఇదే విషయం ఇప్పుడు గాంధీ భవన్ సర్కిల్స్లో చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ Congress ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రచారం చేయడంతో పాటు ప్రతిపక్షాలకు ఒక్కటే ధీటుగా సమాధానం చెప్తున్నారు. సో వేదికలపై కూడా ఆయన మాత్రమే గళం విప్పుతున్నారు, విమర్శలకు ప్రతి విమర్శలు చేస్తున్నారు. అయితే రేవంత్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కుల గణనకు సంబంధించి ప్రతిపక్షాలు పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నప్పటికీ ఇటు పార్టీ పరంగా వారిని ధీటుగా ఎదుర్కోలేకపోతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. సో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా సమర్థవంతమైన విధంగా కౌంటర్ ఇవ్వడం లేదని చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంలో Congress సోషల్ మీడియా కూడా ప్రభుత్వ పథకాలను ప్రచారం చేయడంతో పాటు ప్రతిపక్షాల విమర్శలను తిప్పికొట్టడంలో అట్టర్ ఫ్లాప్ అయిందని Cm Revanth Reddy గట్టిగా క్లాస్ పీకినట్టు సమాచారం. ఇదిలా ఉంటే త్వరలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలతో పాటు లోకల్ బాడీ ఎన్నికల్లో పార్టీకి తీవ్రంగా నష్టం వాటిల్లే అవకాశం ఉందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి.